దేవుని పిల్లారా, మరి నేను దేవుని యొక్క సేవలోనికి వచ్చి దరిదాపున ఇరవై సంవత్సరాలు కావస్తుంది. నేను ఒక పాస్టర్గా, దైవజనుడిగా మరి ప్రాంతములో మరి దే దేవుని యొక్క సేవ చేసేటువంటి అనుభవాన్ని, ఒక ఇరవై సంవత్సరాల అనుభవాన్ని మరి దేవుడు ఎంతో ఆయన కృపను బట్టి నాకు అనుగ్రహించి ఉన్నారు. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మన ప్రగడవరంలోను చింతలపూడిలో పరిసర ప్రాంతాల్లో దేవుని సేవకుడిగా, సువార్తికుడిగా పనిచేయటానికి ప్రభు ఎంతో కృప చూపించి ఉన్నారు. మరి దీనికి గల కారణం మన ఆత్మీయ తల్లి గారు, మా అమ్మగారు అంగులూరి మరియమ్మ గారు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు మరి మనందరం కూడా అమ్మని జ్ఞాపకం చేసుకోవాలి. ఈరోజు ఈ స్థానము, ఈ పొజిషన్ నేను కలిగి ఉన్నామంటే, ఇక్కడ ఒక దేవాలయం కట్టబడింది అంటే, మన గ్రామంలో అనేక మంది యేసు ప్రభు నమ్ముకొని ప్రార్థనలకు వెళుతున్నారంటే, దేవుని ఆరాధన చేస్తున్నారంటే మన ఆత్మీయ తల్లి అంగులూరి మరియమ్మ గారు. వారు పరోక్షంగా మన మధ్యలో లేకపోయినప్పటికీ వారు దేవుని సన్నిధిలో ఉన్నారు. వారు మన గ్రామం కొరకు, తన యొక్క స్వజంగమ కోసం, రక్త సంబంధుల కోసం, ఈ ప్రగడవార ప్రాంత ప్రజలందరి కోసం గుండె పగిలిపోయేంతగా కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అమ్మ చేసిన కన్నీటి ప్రార్థన నేటికి నిజంగా మన గ్రామంలో అందరినీ దేవుడు దీవించాడు, ఆశీర్వదిస్తున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్రయోజకులుగా దేవుడు గొప్పవారిగా తీర్చిదిద్ది ఉన్నారు. మరి Church of Living God Ministry వ్యవస్థాపకురాలు, ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ మొత్తం కూడా మా అమ్మగారేనండి. అమ్మగారు ద్వారే ఈ పరిచర్య ఇక్కడ ప్రారంభించబడింది. అమ్మగారిని బట్టి అనేక మంది సేవకులయ్యారు, సేవకురాండ్రు అయ్యారు. అలాగే అమ్మగారి యొక్క కుమారుడిగా నేను కూడా మరి గత ఇరవై సంవత్సరాల నుంచి దేవుని పరిచర్య చేస్తున్నాను. మరి ఇది పంతొమ్మిదవ మరి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్. దేవునికి స్తోత్ర. మరి ఇక సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లో మనందరము కూడా చేరి దేవుని గణపరచడానికి, ఆరాధన చేయటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన కృపను బట్టి ఒకసారి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.